चांद

ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచటంలో సహాయం చేస్తుందని రోజు నుండి నా తోటి వారికి కూడా పరిసరాలు మరియు నివాసాల ద్వారా ఉత్పన్నమయ్యే వ్యర్థాల మరియు వాణిజ్య అవకాశాలు అవకాశాలు వంటి అంశాలపై అవగాహన కల్పించే దిశగా ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు తీసు చేస్తానని ప్రమాణం చేస్తున్నాను స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర

ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సంకల్పంతో మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన కాడి నుంచి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర మన పరిసరాలను మనమే పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన వార్డును మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన గ్రామాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి మన పట్టణాన్ని మనం పరిశుభ్రంగా ఉంచుకోవాలి అనే ధ్యేయంతో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మరి స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరుగుతోంది అందులో భాగంగా మరి ఈరోజు మా డివిజన్లోని పశువుల ఆసుపత్రిలో గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సహకారంతో ఒకటప్పుడు ఇదంతా కూడా మోటార్లోతు బొయిగా ఉండేది మట్టి తోలిచ్చి దగ్గర సుమారు ఏడు వందల ట్రక్కుల ట్రాక్టర్లు మెరక చేయించి మెరక పనులు మున్సిపల్ కమిషనర్ గారి సహకారంతో కానివ్వండి ఇక్కడ నర్సింహులు గారు ఏడీ జిల్లా అధికారి గారి సహకారంతో కానివ్వండి అందరి సహాయ సహకారాలతో మరి ఈ డివిజన్లో పశువుల ఆసుపత్రిని ఒక మెరుగైన స్థితికి తీసుకురావడం జరిగింది అందులో భాగంగా ఈ పశువుల ఆసుపత్రిలో ఇలా మరి పడిపోవటానికి కూడా సిద్ధంగా ఉందని మొన్న నరసింహులు గారు రాధా జే డాక్టర్ గారు అనేటువంటి రాధాకృష్ణ గారు వీళ్ళంతా కూడా మంత్రివర్గ కొల్లి రవీంద్ర గారి దృష్టికి కూడా మొన్న తీసుకువెళ్ళి వాళ్ళు రిప్రజెంటేషన్లు ఇవ్వడం కూడా జరిగింది కలెక్టర్ గారు కూడా వచ్చి చూడటం జరిగింది మరి ఇక్కడ పశువుల ఆసుపత్రిలో ఈరోజు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించి ఇక్కడ ఉన్న పిచ్చి మోటార్లు కానివ్వండి ఇవన్నీ కూడా మేము మా సచివాలయ సిబ్బంది మానసా మేడం గారు కానివ్వండి అలాగే శానిటేషన్ మేస్త్రి గారు అనేటువంటి శాఖరి ఉండే శానిటేషన్ సిబ్బంది పశువుల ఆసుపత్రి సిబ్బంది డాక్టర్ గారు రాధాకృష్ణ గారు అందరూ కలిపి మరి ఈరోజు ఇక్కడ స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం నిర్వహించడం జరిగింది కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మన పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకుంటే శుభ్రమైన ఆరోగ్యంగా మన అందరం కూడా ఉండగలం మరి చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు లక్ష్యం కూడా అదే ఆరోగ్యాన్ని పరిశుభ్రంగా ఉండాలంటే మరి మనం పచ్చదనం పరిశుభ్రత ఉండాలనేది ముఖ్య ధ్యేయం కాబట్టి గౌరవ మంత్రివర్యులు కొల్లు రవీంద్ర గారి సహాయ సహకారాలతో ఈ పశువుల ఆసుపత్రిని ఇంకా మెరుగుపరుస్తామని చెప్పి తెలియజేస్తున్నాను మానస ఇక్కడ శానిటేషన్ అండ్ ఎన్విరాన్మెంట్ సెక్రటరీగా నలభై ఐదవ రిజన్లో చేస్తున్నాను ఈరోజు మూడవ శనివారం సందర్భంగా ఇక్కడ స్థానిక పశువుల ఆసుపత్రిలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం జరుగుతుంది ఇక్కడ స్థానికంగా ఉన్న సిబ్బంది మా సచివాలయ సిబ్బంది మరియు శానిటేషన్ సిబ్బంది అంతా ఇక్కడ ఉన్న పరిసరాలను శుభ్రం చేస్తున్నాము ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీడీపీ ఇన్ఛార్జ్ మా నలభై ఐదవ రిజన్ టీవీ టీడీపీ ఇన్ఛార్జ్ పీ పివి పణికుమార్ గారు హాజరయ్యారు అలాగే కలెక్టర్ గారు మా పిలుపు మేరకు ప్రతి ప్రభుత్వ ఎంప్లాయీ ఈరోజు సైకిల్ని వాడాలని చెప్పి పర్యావరణ హితంగా మొక్కల్ని పెంచాలని చెప్పి పిలుపునిచ్చారు ఆ కార్యక్రమాలు ఇక్కడ చేపట్టడం జరుగుతుంది ధన్యవాదాలు నమస్కారం అండి నా పేరు డాక్టర్ రాధాకృష్ణమూర్తి ఏరియా వెటనరీ హాస్పిటల్ అసిస్టెంట్ డైరెక్టర్ని ఇక్కడ మన ప్రభుత్వ కార్యక్రమం స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా సిబ్బంది సహకారంతో అలాగే మన బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ గారు అని చెప్పి పనిగారి సహకార సహకారంతో కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది ప్రతి కార్యక్రమానికి ఇక్కడ ఏదైనా మా పశు ఆసుపత్రికి ఏది కావాలన్నా పనిగారికి స పనిగారి సహాయం మా మేము ఇంతకుముందు కూడా నేను వచ్చిన తర్వాత కూడా నేను కొత్తగా ఒక ఫోర్ మంత్స్ బ్యాక్ వచ్చాను పణిగారి చాలా చాలామంది నాకు చెప్పారు ఇక్కడ అంత వదవరకి చాలా నేల కొంటలాగా ఉంది చాలా అశుభ్ర అపరిశుభ్ర వాతావరణం అని చెప్పేసి వారి సహకారంతో ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నాం అలాగే ముందు ముందు కూడా ఇక్కడ మన పశువుల ఆసుపత్రి కూడా శిథిలావస్థలో ఉంది అలాగే క్యాంపస్ కూడా ఇంకా చేయాల్సిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి వారి డా నేతృత్వంలో వారి డైరెక్షన్లో మిని మినిషి గారిని కూడా కలవటం జరిగింది శ్రీ గుళ్ళు రవీంద్ర గారిని కూడా కలవటం వారి దృష్టికి కూడా మా సమస్యలు హాస్పిటల్లో ఎదుర్కొన్న సమస్యలు కూడా వారి దృష్టికి తీసుకోవటం జరిగింది వాళ్ళు కూడా వారు కూడా సహృదయంతో మాకు సహకరిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు మెరుగైన సేవలు అందించడానికి కానీ అలాగే పరిశుభ్రమైన వాతావరణం నెలకొల్పటానికి కానీ మా సిబ్బంది అలాగే మన ప్రజాప్రతినిధుల సహకారంతో ఈ ఆసుపత్రిని బాగా డెవలప్ చేస్తామని జా డెవలప్ చేయాలని నేను కోరుకుంటా ఉన్నాను అలాగే నిత్యం ప్రతినిత్యం ప్రతివారం ప్రభుత్వ నిర్దేశించిన లక్ష్యాల ప్రకారం చాలా మంచి కార్యక్రమం పరిశుభ్రత అనేది చాలా మంచి కార్యక్రమం ఎందుకంటే మనుషుల ఆరోగ్యం కానీ పశువుల ఆరోగ్యం కానీ ఈ పరిశుభ్రత మీదనే ఆధారపడి ఉంటుంది ఈ అంటువ్యాధులు నివారించడంలో కానీ ఇది కానీ తప్పనిసరిగా ప్రజలు కానీ లేకపోతే మేము కానీ ప్రభుత్వ అధికారులు కానీ మన ప్రజాప్రతినిధులు కానీ సహకారంతో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా మేము నిత్యం నిర్వహిస్తామని ప్రజలందరికీ తెలియజేసుకుంటాం